మెదక్ జిల్లాలో తుఫ్రానికి సమీపంలో నాచారం గుట్టపైన వెలిసిన ఈ పురాతన క్షేత్రం చాలా మహిమాన్వితమైనది. సికింద్రాబాద్ నుంచి సుమారు యాభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ స్వామివారు స్వయంభూగా వెలిశారు. నాచారం గుట్టలో ఉన్న ఈ ఆలయం ఆరు వందల సంవత్సరాల పురాతనమైనది. లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఒక గుహ ఆలయం. ఈ ఆలయం ఒక అందమైన కొండపై ఉంది. ఈ ఆలయం ఉన్న గుట్టని శ్వేతగిరి అని, గార్గేయ మహర్షి ఇక్కడ తపస్సు చేసినందువల్ల తపోవనం అని కూడా అంటారు. నవనాథులైన ఋషులు తపస్సు చేసిన ప్రాంతంగా కూడా ఈ ప్రాంతాన్ని చెప్తారు. వారి తపస్సుకు మెచ్చి స్వామి ఇక్కడ వెలిశారు. ఈ ఆలయం రెండు గోపురాలతో అలరారుతుంది. ప్రధాన ఆలయం కొండల నడుమ ఉంటుంది. గర్భాలయ ద్వారానికి అటూ ఇటూ జయ విజయుల నల్లరాతి ప్రతిమలున్నాయి. స్వామి స్వయంభూగా కొండల నడుమ వెలిశారు. స్వామి ఉగ్రమూర్తిగా నాలుక చాపి దర్శనమిస్తారు. పక్కనే లక్ష్మీదేవి ఉన్నారు. గర్భాలయం ఎడమవైపు పన్నెండు అళ్వార్ల విగ్రహాలు, కుడివైపు ఉత్సవ విగ్రహాలున్నాయి. అలాగే ఇక్కడ గ్రామంలో ఉండే గ్రామదేవత నాచార్ పేరుతో దీనికి నాచారం గుట్టగా పేరు వచ్చిందని చెప్తారు. ఈ క్షేత్రాన్నే ఏలూరు నాచారం అని కూడా పిలుస్తారు. మూడు అంతస్తుల గాలి గోపురంతో ఆలయ ప్రవేశం దక్షిణ ద్వారం, ఉత్తర ద్వారం, పశ్చిమ ద్వారం నుంచి జరుగుతుంది. నిత్యం సత్యనారాయణ స్వామి వ్రతాలు జరిగే ఈ ఆలయంలో వాటి కోసం విశాలమైన వ్రతమండపం ఉంది. హరిద్రానదిలో స్నానం చేసి స్వామివారిని దర్శనం చేసుకుంటే పాప విముక్తి లభిస్తుందని భక్తుల నమ్మకం. ఈ ఆలయ ఆవరణలో చాలా ఉపాలయాలు కూడా ఉన్నాయి.